ఎండ కొంచెం కొంచెం స్నో అయితే మనకి మెల్ట్ అయిపోతుంది. మనకి బాగా సిమ్లాలోనైతే అలా ఉంటుంది.
కొమ్మకి చూడండి ఎన్ని ఉన్నాయి. ఒక్క అసలు చిన్నగా స్లోగా చూపిస్తాను. స్మెల్ కూడా అండి, అసలు రోజ్ ఫ్లవర్ ఎంత స్మెల్ వస్తుంది, అంత మంచి స్మెల్ అండి. లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, మీరైతే చూసేయండి హ్యాపీగా. నాలాగే మీరు కూడా ఎంజాయ్ చేయండి. నా కళ్ళే మీ కళ్ళు అనుకోండి, మీ కళ్ళతో చూస్తున్నాను అనుకొని మీరైతే నాలాగా గార్డెనింగ్స్, చెట్లు, పూలు అని అందరు ఇష్టపడతారండి మ్యాక్సిమం.
అందరికీ నమస్తే అండి. మేము మనాలిలో తీసుకున్న విల్లా అనమాట. ఇది వచ్చేసి మా బెడ్రూమ్ అండి, అంటే మా రూమ్ అనమాట. చూడండి ఒకసారి. ఇది వచ్చేసేమో బాత్రూమ్ అనమాట. ఫస్ట్ రూమ్ అయితే చూపించేస్తాను. అసలు విల్లా అండి, 3 బెడ్రూమ్స్, కిచెను, డైనింగ్ హాలు అవన్నీ కూడా ఇచ్చారు. అవన్నీ మార్నింగ్ చూపించేస్తాను. మేము వచ్చేసరికి 7:30 8 అయిందనమాట నైట్ వచ్చేసి. చూడండి అసలు బయట కూడా చాలా బాగుందన్నమాట. మనకి చిన్న బాల్కనీ ఇచ్చారు. అసలు గ్రీనరీ, ఫ్లవర్స్, ఇప్పుడు అసలు గులాబీలు ఉన్నాయండి, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. మన అసలు ఇది మాటల్లో చెప్పలేనిదైతే చెప్పలేకపోతున్నాను. బయట నైట్ పూట అయితే ఇలా ఉందన్నమాట. రేపు మార్నింగ్ కూడా నేను చూపిస్తాను. ఇదంతా మన విల్లాకి సంబంధించిన బయట చైర్స్ ఇవన్నీ కూడా అన్నమాట. రిలాక్స్ అవ్వటానికి మనకి ఉయ్యాలలు, ఇక్కడ కూర్చొని టేబుల్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఏ విల్లాకి ఆ విల్లానే అన్నమాట. ఇది వచ్చేసి మేము తీసుకున్న 3 బెడ్రూమ్స్ విల్లా. రేపు మార్నింగ్ అయితే నేను ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు మొత్తం చూపించేస్తాను. నైట్ అయిపోయింది కదా, పెద్దగా అంతా అయితే ఏమీ లైట్గా కనిపిస్తుంది. లైటింగ్ కూడా నేను చూపిద్దామని చెప్పేసి ఇప్పుడు మేము వచ్చేసరికి నైట్ అయిందని చూపిస్తాం. 3 డేస్ అయితే ఇక్కడే ఉంటాము. రేపైతే నేను ఇక్కడున్న గ్రీనరీ, మొక్కలు అన్నీ అయితే చూపిస్తానండి. మేము వస్తుంటే జస్ట్ ఒక 10 నిమిషాల క్రితం వర్షం కూడా స్టార్ట్ అయ్యిందనమాట. బాగా ఉరుముతుంది, వర్షం పడుతుంది.
ఇప్పుడే నేను మీకు చూపిస్తుంటే సర్వింగ్ బాయ్ వచ్చాడు. సర్వింగ్ అది టీ మాత్రం వాళ్ళే పంపించారండి, మేమైతే ఏం అడగలేదు. ప్రతి ఒక్క సర్వీసింగ్ వాళ్ళదే అనమాట. చక్కగా చూడండి, మనకి కాఫీ కావాలి అంటే కాఫీ, టీ కావాలంటే టీ. మనకి వచ్చేసి బేకరీ బిస్కెట్స్ అనమాట, చాయ్ బిస్కెట్స్. నీట్గానైతే ఉన్నదండి, మనకి నీట్గా ఉందన్నమాట. మనకి ప్రతిదీ కూడా సీక్రెట్ లాక్స్, మన దగ్గర ఏమైనా జ్యువెలరీ ఎలా ఉంటే పెట్టుకోవడానికి లాకర్స్, అలా అన్నీ కూడా మనకి సేఫ్టీ పర్పస్గా ఉన్నాయన్నమాట. లాకర్ కూడా.
కింద కూడా కిచెన్ అవన్నీ ఇచ్చాడు, అవి కూడా చూపిస్తాను. బాత్రూమ్ కూడా బాగుందన్నమాట. బాత్రూమ్ కూడా నీట్గా ఉంది. అంటే ఎవరైనా రావాలి అనుకుంటే మీకు చూస్తే అర్థమవుతుందని ప్రతిదీ కూడా వీడియో తీసి చూపించడానికి ప్రయత్నిస్తున్నానండి నేను, అంతే తప్ప ఇంకొకటి అయితే కాదనమాట. అంటే మేము ఇక్కడికి వచ్చాము, ఇది మాకు నచ్చింది, 3 డేస్ ఉంటున్నాము. 3 డేస్ ఉన్నాక నేను ఎలా ఉంది అనేది కూడా నేను చెప్తానన్నమాట. అసలు ఫుడ్ అనేది ఎలా ఉంది ఏంటి అనేది ప్రతిదీ కూడా చెప్తాను నేను. వాళ్ళు చక్కగా మనకి వచ్చేసి ఒక బత్తాయి, యాపిల్, ఒక నైఫ్ కట్ చేసుకోవడానికి, 2 బనానాస్ పెట్టారనమాట. అట్లా ప్రతి రూమ్కి పెట్టారు. 3 బెడ్రూమ్స్ అన్నాను కదా, ప్రతి రూమ్కి పెట్టారనమాట. నీట్గా ఉందన్నమాట రూమ్ వచ్చేసి. వాటర్ బాటిల్స్, గ్లాసెస్ మనకి అన్నీ కూడా, మనకి టిష్యూస్ కూడా పెట్టారనమాట. మనకి టిష్యూస్ కూడా పెట్టారు. నీట్గా ఉంది రూమ్ అయితే, విశాలంగా ఉంది, నీట్గా ఉంది. మనకి కింద ఒక ఫ్రిడ్జ్ ఇచ్చారు. అదే కాకుండా ప్రతి ఒక్క రూమ్ కూడా ఒక మినీ సైజు ఫ్రిడ్జ్ అయితే ఇచ్చారనమాట. అందులో ఒక కూల్ డ్రింక్ కూడా ఉంది. టీవీ అండి. రేపు మార్నింగ్ అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు కొంచెం అయితే చూపించాను. రేపు మార్నింగ్ అయితే మొత్తం విల్లా స్టార్టింగ్ నుంచి చూపిస్తాను నేను. వెనకాల విల్లాస్, ముందు విల్లాస్, మేము 3 డేస్ ఉండే విల్లాస్ ఇవన్నీ చూపించేస్తాను.
ఇదేనండి మేము తీసుకున్న విల్లా అనమాట. మనాలిలో తీసుకున్నాము. అటంతా కూడా మంచు అనమాట. ఇదంతా ఇవన్నీ కూడా విల్లాసే. 3 బెడ్రూమ్స్ విల్లాస్ అనమాట. ఇటు 3 బెడ్రూమ్స్ ఉంటాయి, ఇటు 3 బెడ్రూమ్స్ ఉంటాయి. మనకి హాలు ఇవన్నీ కూడా ఉంటుంది, కిచెన్ ఇవన్నీ. చూడండి ఒక్కసారి అయితే బయట నుంచి చూపించేస్తున్నాను. అంత నీట్గా ఉంటుందన్నమాట. మొత్తం ఫ్లవరింగ్ గార్డెన్ చాలా అంటే చాలా బాగుందన్నమాట ఇక్కడ వచ్చేసి. అవి అయితే యాపిల్ చెట్లు అంటండి, ఇప్పుడే పిందెలంట. ఇంకా ఒక 4 మంత్స్ అయితే బాగా కాయలు ఉంటాయి అంటున్నారు. ఇవన్నీ కూడా మనకి అసలు నైట్ అయితే వర్షము మంచు అనమాట ఇక్కడంతా. చూడండి, మేము మే నెలలో వచ్చాము. మే అంటే మనకు అసలు ఎండలు కదా విపరీతంగా. ఇది వచ్చేసి హోటల్ అనమాట. ఈ విల్లాస్కి హోటల్ అనమాట. హోటల్లో కూడా రూమ్స్ లాగా కూడా ఉంటాయి. మనం వెళ్ళి ఇక్కడ తినటానికి అంత పాటలు నైట్ అంత బాగుంటుందన్నమాట. మేము నైటే వచ్చాము. ఇంకా ఈ రోజు మార్నింగ్ అయితే అసలు గులాబీ చెట్లు చూడండి, మనకి ఆర్చ్ లాగా పెట్టారనమాట. ఆర్చ్ లాగా లోపల కూడా ఉన్నాయి మనకి. ఇది వచ్చేసి విల్లాస్కి ఫ్రంట్ సైడ్ అనమాట. నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ అయితే ఇంకా చాలా బాగుంది. మీకు ఎవరికైనా రావాలి ఇక్కడికి అని అనుకునే వాళ్ళైతే ఈ విల్లాస్ని అయితే ఫ్యామిలీస్ ఉండి ఎక్కువ మంది నెంబర్స్ ఉండి, మేమైతే 6 నెంబర్స్ ఉన్నాం కాబట్టి 3 బెడ్రూమ్స్ విల్లాని అయితే తీసుకున్నాము. మీరు కూడా అలానే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ తోటి వచ్చినా కానీ అందరు కలిసి తీసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. 3-4 డేస్ అయితే చక్కగా ఎంజాయ్ చేయడానికి అయితే ఇక్కడ చాలా అసలు ఈ గడ్డిలో నడుస్తుంటే మనకి వాటర్ అనేది ఇట్లా ఇట్లా మన కాళ్ళ మీద పడుతుంది, చల్లగా ఉందన్నమాట. అసలు ఫ్లవర్స్ చూడండి, నాకు అసలు చెట్లన్నా పూలన్నా అసలు ఇది మన ఇంట్లో కూడా ఉన్నదండి, ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇది క్రీపర్.
ఇది వచ్చేసి క్రీపర్ అనమాట. మన ఇంట్లో కూడా ఉంది, నేను ఒకసారి చూపించాను. ఇది ఫస్ట్ పూసేటప్పుడు వైట్గా ఉంటుంది, తర్వాత వచ్చేసరికి ఇలా లైట్ గోధుమ వర్ణంలో ఉంటుంది. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, అసలు ఈ పూలు అయితే అండి రకరకాలు ఉన్నాయన్నమాట. ఇది థిక్ పర్పుల్, లైట్ పర్పుల్ కలర్లో ఉంది. ఇది వచ్చేసి వైట్ అండ్ మధ్యలో ఎల్లో షేడ్ అనమాట. ఇది వచ్చేసి ఎల్లో అండ్ మెరూన్ షేడ్ ఉంది లోపల, మెరూన్ షేడ్ కాదు మెరూన్. ఇదైతే 2 in 1 ఉందన్నమాట, వైట్ అండ్ పర్పుల్. ఇదైతే థిక్ పర్పుల్. అసలు కింద కూడా చూడండి చిన్న చిన్న ఫ్లవర్స్. ఇవి మన దగ్గర అయితే చాలా కాస్ట్ చెప్తారండి. ఇక్కడైతే ఈ చల్లటి ప్రదేశంలోనైతే ఎప్పుడు 3 మంత్స్కి ఒకసారి ఫ్లవరింగ్ వస్తుందంట వాళ్ళు చెప్తున్నారు. ఇది వాళ్ళు కట్ చేస్తూ ఉంటారంట. ఇవైతే అసలు 3 మంత్స్కి ఒకసారి ఇవి రకరకాలుగా ఫ్లవర్స్ పూస్తాయంట. నేను వాళ్ళని అడిగానండి, ఇక్కడ వీళ్ళకి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉంటారంట, వాళ్ళు మొత్తం కూడా కటింగ్ అవన్నీ కూడా చేస్తారంటే. ఇంకొకటి చూడండి, అసలు ఇది మన దగ్గర పూస్తుంది ఈ చెట్టు, కాకపోతే మన దగ్గర ఓన్లీ సమ్మర్లోనే పూస్తుంది. వీళ్ళ దగ్గర చూడండి మే నెలలో కూడా పూస్తుందంట. ఇది మనకి గుత్తులు గుత్తులు వచ్చేస్తుంది, ఫ్లవర్ చాలా పెద్దగా అవుతుంది. ఇదైతే మన చిన్న జాతి చెట్టే అంటున్నారు. ఇందులో రకరకాలు ఉంటాయంట. మనకి ఫ్లవరింగ్ లేదు కానండి, ఇది ఉంటే అసలు చాలా బాగుంటుంది చూపిట. మనాలిలోనైతే ఉన్నామండి. కూలు మనాలి అనేది 2 పేర్లు అంటండి. కూలు అనేది ఒక ఊరు, మనాలి అనేది ఒక ఊరు అంట. చాలా మంది అయితే కూలు మనాలి అనేసి అంటారు. కూలు వేరు, మనాలి వేరు. ఇప్పుడు మేము మనాలిలో ఉన్నాం అనమాట. ఇక్కడ గ్రీనరీ చూడండి ఎంత బాగుందో అసలు. చక్కగా అట్లా హ్యాంగింగ్ ప్లాంట్స్ అయితే పెట్టారు ముందు వెనక. కింద కూడా వచ్చేసి ఒట్టి వేళ్లతోటి ఉండే కుండీస్ అన్నమాట అవి. ఒకసారి దగ్గర నుంచి చూపిస్తా. ఒట్టి వేళ్లతోటి ఉండే తడికెల్లాగా ఉండే కుండీలు అనమాట. అంటే పీచుతో తయారు చేసిన కుండీలు, న్యాచురల్గా మొత్తం కోకోపిట్టు వర్మీ కంపోస్ట్ కలిపేసి అందులో పెడతారంట. అది ఫ్లవరింగ్ కూడా వస్తుందంట. మొన్నటిదాకా పూసాయి, అయిపోయాయంట. గడ్డి గులాబీలలోనే రకరకాల ఫ్లవరింగ్ అయితే ఉంటుందంట. ఇవి చూడండి, ఇప్పుడైతేనేమో గ్రీనరీగా ఉంటాయంట. ఇంకొక 2 మంత్స్ ఆగితే మొత్తం ఫ్లవరింగ్ వస్తుందంట. అది కూడా, ఇవి కూడా అంతే చూడండి. ఇది మనకి చిన్న బాల్కనీ ఇచ్చాడు మన రూమ్స్కి ముందు అనమాట. ఇది అత్తయ్య గారు వాళ్ళ రూము ముందు. మా రూమ్కి చూపిస్తాను. అన్నిటికీ రెండు రెండు బాల్కనీలు అయితే ఇచ్చాడండి, ఫ్రంట్ బ్యాక్. అసలు ఇక్కడ గులాబీలు చూడండి, అసలు ఈ చెట్లు చూడండి. ఇవి నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే, నేను అసలు వచ్చిందే ఇక్కడ మేము ఒక వారం రోజులు చక్కగా పిల్లలు మేము అంతా ఎంజాయ్ చేయడానికి వచ్చాము. నా కళ్ళతోటే కాదు మీ కళ్ళకు కూడా చూపిద్దామని చెప్పేసి నేను ప్రతిదీ వీడియో తీస్తున్నాను. అసలు నాకు ఈ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం అండి. నేను చాలాసార్లు మన ఇంట్లో కూడా నర్సరీ నుంచి తెచ్చి వేయడం జరిగింది. అవి కొన్ని రోజులు పూసాయి తర్వాత, కాకపోతే ఇవి ఇక్కడే పూస్తాయంట. ఎప్పుడైనా మన దగ్గర పూసే పూలే వేసుకోవాలి. మన దగ్గర పూయని పూలు మనం చూసి సంతోషించాలి తప్ప అవి వేయటం అనే సాహసం అనేది మనం చేయకూడదు. కాకపోతే ఆ 2 నెలలు సంతోషం కోసం అయితే వేసుకోవచ్చు, అందులో పెద్ద తప్పేం కాదండి. చూడండి అసలు గులాబీ మా విల్లాకి లోపల ఎంట్రీ అండి. ఇది ఎంట్రీలో ఉన్నది అసలు మామూలుగా లేదనమాట. ఒకసారి నేనైతే చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మొత్తం కూడా విల్లా మొత్తం నేను అంతా కూడా వీడియో తీసి పెడతాను చూడండి. ఈ ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగుందంటే, చెట్టు చిన్నగా ఉంది అసలు. ఇక్కడ గులాబీలు కూడా గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి, మొత్తం ఫ్లవరింగ్ ఉంటుందన్నమాట. ఒక్క బంచికి వచ్చేసి చూడండి ఈ ఫ్లవర్, ఇది మొగ్గే, ఇంకా ఫ్లవర్ కాదు ఇది. మొగ్గలు ఉండంగా ఇది ఒకటి 6, మొత్తం ఒక బంచికి 6 7 అట్లా ఉంటున్నాయండి చూడండి.
ఫ్లవర్ కూడా చాలా పెద్దది. అసలు ఈ మొగ్గ చూడండి ఎంత బాగుందంటే, మనకి ఏవైనా బొకేస్ అలా ఇవ్వాలి అనుకున్నప్పుడు మనము తీసుకుంటాం కదా, బొకేస్ తీసుకుంటాం కదా, వాటిల్లో ఉండే ఫ్లవర్స్ మనకి ఎక్కడి నుంచి తెస్తారో ఏంటో అనుకుంటాం. వాటర్ చూడండి, అసలు ఆ రేకులు చూడండి ఊడుతుంటే భలే ఉంది కదా. ఇదిగోండి ఇంత ఉందన్నమాట. ఒక్కటే నా చెయ్యి అంత వెడల్పు ఉంది, నా ఫింగర్స్ 4 ఫింగర్స్ వెడల్పు ఉంది ఒక్క రేకు. అసలు ఇది కదండి ప్రకృతి అంటే, అసలు ఇలా ఉండాలి కదా. అసలు న్యాచురల్గా ఉండే ప్రకృతినే మనం ఇష్టపడాలండి. వాళ్ళు ఏమి వేయరంట, అప్పుడప్పుడు వాటికి కొంచెము స్ప్రే లాగా చేస్తారంట, అంటే పురుగు అలాంటి వాటికి స్ప్రే చేస్తారంట. గార్డెనింగ్ వచ్చి ఈ మొగ్గలన్నీ అయిపోయి ఫ్లవరింగ్ ఏదైనా మనమైనా కానివ్వండి, ఫ్లవరింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి మనం కట్ చేసామంటే మళ్ళీ అవి కొత్త కొమ్మలు వచ్చేసి మళ్ళీ మనకి ఇట్లా కొత్త చిగుర్లు వచ్చేసి ఇలా కొత్తగా అయితే కొమ్మలు వచ్చేస్తాయి అనమాట. ఇలా వీళ్ళు 3 నెలలకు ఒకసారి చేస్తారంట. 3 నెలలకు ఒకసారి ఫ్లవరింగ్ పూస్తుందంట. ఫుల్గా ఉంటుందంట చెట్టు నిండా, ఒక నెలే ఉండదంట. మధ్యలో 2 నెలలు మొగ్గలు పూలతోటైతే నిండిపోయి ఉంటుందంట. అలా వీళ్ళు అసలు చాలా ఫ్లవర్స్ పెట్టారు. నేను నెక్స్ట్ వచ్చేసి లోపల విల్లా కూడా చూపిస్తాను అండి. ఇది మాకు ఎంట్రీ అన్నమాట. ఎంట్రీలో లోపలికి వెళ్తుంటేనండి ఇటు కింద వచ్చేసేమో హాల్ ఉంటుంది. నేను హాల్ కూడా చూపిస్తాను. ప్రతి ఒక్క విల్లాకి ఒక hall, kitchen, dining area, 3 bedrooms పైన ఉంటాయన్నమాట. కిచెన్ వచ్చేసి కింద ఇచ్చారు చూడండి. ఇది మనకి వచ్చేసి హాల్ అన్నమాట. ఇది మీకు లెంత్ ఎక్కువైనా పర్వాలేదని నేను అన్నీ చూపిస్తున్నానండి. ఫారిన్కి అయితే ఏమీ తీసిపోదు, అసలు అంత వుడ్ వర్క్ అనమాట. కింద ఫ్లోర్ కూడా మనకి ఇక్కడ చల్లగా ఉంటుంది కదా, మొత్తం వుడ్డే ఉంటుంది అనమాట. వుడ్ ఫ్లోర్ అనమాట ఇది వచ్చేసి. చూడండి మనకు ఒక మంచి మిర్రర్ చూడండి, మిర్రర్ అండ్ చైర్స్. ఇక్కడ మనకి బాగా ఇంకా మంచు కురిసే టైంలో, అంటే ఇంకొక 2 నెలలు అయితే బాగా ఇక్కడ స్నో బాగా ఇదవుతుందంటండి. ఇప్పుడు మనము అదే సిమ్లా వెళ్తాం కదా, సిమ్లాలో ఎలా అయితే ఉంటుందో ఇప్పుడు ఇక్కడ కూడా 2 మంత్స్ తర్వాత నుంచి బాగా మంచు వర్షం లాగా పడుతుందంట. అప్పుడైతే ఇక్కడ మనకి మంట పెడతారనమాట. ఇక్కడ కూర్చొని చక్కగా రూమ్ అంతా కూడా హీటర్లు అన్నీ మనకి టీవీస్ కూడా రూమ్ రూమ్కి ఉందన్నమాట. ఇక్కడ హాల్లో ఒకటి ఉంది, 3 బెడ్రూమ్స్లలో 3 ఉన్నాయి. సోఫాలు, డైనింగ్ ఏరియా అండి, చాలా బాగుంది చూడండి. నీట్గా కూడా వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. మీకు లైట్ వేస్తే ఇది కనపడదు అనమాట. నేను ఒకసారి కర్టన్స్ అయితే పక్కకు అనేసి వెనకాల నుంచి చూపిస్తాను, ఒకసారి చూడండి. మీకు కనిపిస్తుందో లేదో. ఇక్కడ నుంచి కూడా మనకి బాల్కనీ డోర్ తీసుకొని వెళ్ళొచ్చు. నేను కిచెన్ చూపించడం కోసమని కర్టన్స్ పక్కకు అన్నాను. ఇది మనకి వచ్చేసి డైనింగ్ ఏరియా. 6 మెంబర్స్ అయితే హ్యాపీగా కూర్చొని అన్ని ఆర్డర్ ఇచ్చేసి మనం ఇక్కడ కూర్చొని తినొచ్చండి. వాళ్ళు కాంప్లిమెంటరీ రాగానే మనకి చక్కగా కాఫీ, మనకి బిస్కెట్స్ కూడా ఇచ్చారు. నేను అది కూడా వీడియో తీశాను, యాడ్ చేస్తాను. మనకి వచ్చేసి ప్యూరిఫై వాటర్ కూడా ఉంటుంది. ప్యూరిఫై వాటర్, మనం ఇక్కడ ఉండే వాటర్ ఎలా ఉంది ఏంటి అనేది వరి అవ్వనవసరం లేదు. మనకి కావాలి అంటే వాళ్ళు బిస్లరీ వాటర్ బాటిల్స్ పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి ప్యూరిఫై కూడా ఉంటుంది. హ్యాపీగా మనము పిల్లలతోటి వస్తే ఒక ఫ్యామిలీ, అంటే పిల్లలకి పాలు అలాంటివి వేడి చేయాలన్నా, లేదు అంటే వాళ్ళకి ఏమన్నా వాళ్ళకి మనమే చేతులతోటి మనం చేసినవి పెట్టాలన్నా ఇక్కడ 4 బర్నర్ల స్టవ్ ఉందండి. మనం కావాలన్నవి మొత్తము ఇవి పెట్టరనమాట. అవి వాళ్ళే మనము ఇవి కావాలి అవి కావాలి అంటే చార్జ్ చేస్తారు. అవి తీసుకొచ్చి ఇక్కడ పెడితే మనం హ్యాపీగా కుక్ చేసుకోవచ్చు అనమాట. పాలు కానివ్వండి, బ్రెడ్, పిల్లలకి ఏమైనా పెట్టాలనుకుంటే అవన్నీ కూడా మనమే తయారు చేసి పెట్టొచ్చు అనమాట. ఇంకోటి ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ పైదైతే ఆన్లోనే ఉంది, లైటింగ్ పోయిందంట. కింద అయితే ఆన్లోనే ఉంటుంది. మనం ఏం కావాలంటే అవి తెచ్చుకోవచ్చు. కూరగాయలు అలాంటివి తెచ్చుకొని ఇక్కడ స్టోర్ చేసుకొని ఒక 3-4 డేస్ అయితే హ్యాపీగా ఒక 3 అంటే పెయిర్స్ అండి నేను చెప్పేది. మేమైతే 6 మెంబర్స్ కాబట్టి మాది ఒక ఫ్యామిలీ. అలా ఫ్రెండ్స్ ఉంటారు, అంటే ఫ్రెండ్స్ సర్కిల్స్లో కపుల్స్ ఉంటారు. అలా ఫ్యామిలీ మెంబర్స్ ఒక 3-4 ఫ్యామిలీస్ మెంబర్స్ కలిసి ఒక విల్లా అయితే తీసుకోవచ్చు. బెడ్రూమ్స్ అయితే 3నే ఉంటాయి కాబట్టి 3 కపుల్సే తీసుకోవాలి. మేము వచ్చేసి మాకు 3 పెయిర్స్ కాబట్టి మేము 3 తీసుకున్నాం. నాకు ఇద్దరు బాబులండి, మా అత్తగారు మామగారు అనమాట. ఇది మనకి కిచెన్లో నుంచి వస్తే మనకి కిచెన్ డోర్ కూడా ఇలా తీయొచ్చు అనమాట. ప్రతి దానికి బాల్కనీ ఉంటుంది మనకి. చూడండి, ఇది కిచెన్ బాల్కనీ అనమాట. ఫ్లవరింగ్ అండి. ఇక్కడ బయట చూడండి ఎలా ఉందో. మా విల్లాస్ ప్రతి విల్లాస్ ఇలానే ఉంటాయి. కాకపోతే ఇటు 3 బెడ్రూమ్స్ ఉంటాయి, ఇటు 3 బెడ్రూమ్స్ ఉంటాయి. ప్రతి దానికి హాలు, కిచెన్ ఇవన్నీ ఉంటాయి అనమాట. వెనకాలైతే ఇలా ఉంటుంది చూడండి, కిచెన్ అనమాట. ఇది బాల్కనీకి ఎటు వచ్చిన వెనకాల బాల్కనీ అయితే ఇదే ఉంటుంది. ఫ్లవరింగ్స్ అసలు గులాబీలు అండి. ఇదైతే యాపిల్ చెట్టు చెప్పాను కదా, ఇప్పుడైతే కాయలు ఉండవంట. దీనికి కూడా చూడండి గులాబీలు అయితే ఒక్కొక్క గులాబీ ఇంత ఇంత ఉందండి. ఇంత మీకు క్లియర్గా అన్నీ కూడా తీసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇదంతా కూడా చిన్న చిట్టి గులాబీ, తెల్ల గులాబీ క్రీపర్ అనమాట. ఇక్కడ మనకి మార్నింగ్ టైంలో కొంచెము పిల్లని గ్రోవి ఇలా ఊదుతూ మనకి ఎంటర్టైన్మెంట్గానైతే ఉంటుందన్నమాట. ఈ విల్లాస్లో ఉన్న వాళ్ళ కోసము తను అక్కడ సెంటర్లో నిలబడి అట్లా ఊదుతూ ఉంటే అసలు చాలా బాగుందండి. చూడండి ఆర్చ్, గులాబీ ఆర్చ్. అదంతా కూడా మంచుతో కప్పబడి ఉన్న కొండ అనమాట. మనకి ఇప్పుడు ఎండ కొంచెం కొంచెం స్నో అయితే మనకి మెల్ట్ అయిపోతుంది. మనకి బాగా సిమ్లాలోనైతే అలా ఉంటుందన్నమాట, కొండ మీద ఉన్నట్లు ఉంటుంది. ఇక్కడ బయటకు వచ్చేసరికి ఇంకొక పెద్ద కొండ కూడా ఉంటుంది. నేను కొంచెం అటు సైడ్ వచ్చి చూపిస్తాను, ఆ బెడ్రూమ్ బాల్కనీకి వచ్చి చూపిస్తాను. చూడండి, అతను అలా పిల్లని గ్రోవి ఊదుతూ ఉన్నాడు అనమాట. ఇది వచ్చేసి చిట్టి గులాబీలు, చిట్టి గులాబీ క్రీపర్ ఇది వచ్చేసి చాలా బాగుంది కదండి. మనం హాయిగా ఒక 3-4 డేస్ అయితే ఫ్యామిలీస్ ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంది. మళ్ళీ మనం కిచెన్లో నుంచి చూపిస్తాను. కిచెన్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా చూడండి. మీకు ఇలా కావాలి అనుకుంటే నేను ఈ విల్లా అడ్రస్ అవన్నీ పెడతానండి. ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. ఎందుకు అని అంటే మీకు కావాలి అనుకుంటేనే ఇలాంటి విల్లాస్ తీసుకోండి, లేదు అంటే సింగిల్గా ఫ్యామిలీస్కి నెంబర్ ఆఫ్ రూమ్స్ అయితే మనకి హోటల్స్ దొరుకుతాయి అన్నమాట. ఇలా మనము చేతులతోటి వండుకొని తినడానికి ఇలా మ్యాచ్ వచ్చినా కానీ, మనం ఇప్పుడు టూర్లో ఉన్నప్పుడు మ్యాచ్ వచ్చినప్పుడు అందరు కూర్చొని చూడాలి అని అంటే ఇలా హ్యాపీగా సోఫాలు చక్కగా నీట్గా అరేంజ్మెంట్స్ అయితే ఉంటాయన్నమాట.
కొంచెం మనం ఉండే బిజీ షెడ్యూల్లో అందరికీ కూడా ఇది వచ్చేసి మనకి హాల్లో నుంచి ఉండే గార్డెన్ అనమాట. గార్డెనింగ్స్ హాల్లో నుంచి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మనకి నేను బయట ఇందాక స్టార్టింగ్లో చూపించాను కదా, వట్టివేళ్ళ తడికలతోటి మనకి తయారు చేసిన న్యాచురల్ హ్యాంగింగ్స్ అనమాట. వాళ్ళు వాటరు స్ప్రే చేస్తారంట, ఎక్కువగా వాటర్ పొయ్యరంట. ఇక్కడ పొయ్యటం వల్ల ఎక్కువ చెమ్మకి పూలు అయితే పాడైపోతాయంట. మనమేం పొయ్యాలి, వీళ్ళైతేనే స్ప్రే చేయాలి. ఎందుకంటే ఎప్పుడు ఇక్కడ మంచుతో కప్పబడి ఎప్పుడు స్నో లాగా పడుతూ ఉంది కాబట్టి. అసలు ఈ చెట్టుకు ఉన్నాయండి గులాబీలు ఒక వందలకి పైన ఉంటాయి, అంత పెద్దగా ఉన్నాయన్నమాట. సరే అతను చూడండి, ఏమి మాట్లాడకుండా అది వింటూ మీకు ఒకసారి ఇదంతా చూపించేస్తాను చూడండి. ఇది అత్తగారు వాళ్ళ బాల్కనీ అండి. అది వచ్చేసి పిల్లల బాల్కనీ, పైన వాళ్ళ బెడ్రూమ్, మాది వచ్చేసి కింద అనమాట. 3 స్టేర్స్ అనమాట. ఇది ఫస్ట్లోనేమో హాలు, కిచెన్ ఇవి ఉంటాయి. మనకి సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి 2 బెడ్రూమ్స్ ఇచ్చారు. ఇది అత్తయ్య వాళ్ళది, ఇది మాది. పిల్లలది వచ్చేసరికేనేమో అదనమాట పిల్లల బాల్కనీ. వెనక వైపు నుంచి చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు బ్యాక్ సైడ్, మేము ఉండే విల్లా బ్యాక్ సైడ్ అనమాట. మేము ఉండే విల్లా బ్యాక్ సైడ్ గులాబీ లాగే ఉంటాయి మనకి. గులాబీలేనండి, గుత్తులు గుత్తులు గులాబీలు, పింక్ కలర్ అనమాట. ఇవి మా ఇంట్లో కూడా ఉన్నాయి పింక్ కలర్, కానీ మన దగ్గర సరిగ్గా పోయామండి. ఇప్పుడు వీళ్ళు కట్ చేశారు కదా, ఇప్పుడు పూసే తరుణం అంట. గుత్తులు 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 పూస్తాయంట. ఇవి చిన్న గులాబీలు, గుత్తులు గుత్తులుగా పూసే పింక్. ఇవి కూడా గులాబీలేనండి. ఇవి రెడ్ అనమాట. ఇవి పింక్ అయితే ఇవి రెడ్. చూడండి, కట్ చేయడం వల్ల మొత్తం గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నాయి చూడండి. ఇవి మనం బొకే ఫ్లవర్స్ మనకి డెకరేషన్ పర్పస్గా యూజ్ చేస్తారు కదా, ఆ ఫ్లవరింగ్ అనమాట. ఇవి రెడ్ కలర్.
ఇవన్నీ కూడా మొగ్గలే అన్నమాట. ప్రెజెంట్‌గా ఉన్నప్పుడు మనకి కాన్సంట్రేషన్ అనేది ఆ మ్యూజిక్ మీదకి పోతూ ఉంటుంది కదా! ఇక్కడైతేనండి ఒక్క ఫ్లవర్స్ కూడా వాళ్ళు టచ్ చేయకూడదని పెడుతున్నారు. అంటే టచ్ చేయడం అంటే తెంపడం అనమాట. టచ్ చేయొచ్చు. కాకపోతే తెంపకూడదనమాట. ఈ గ్రీనరీని ఎప్పుడైనా మనం చూసి ఆస్వాదించాలండి. తెంపడం అయితే చేయొద్దు. నేను కూడా పూలని చెట్టు మీద ఉంటేనే ఇష్టపడతాను. తెంపడానికైతే అస్సలు ఇష్టపడను. కాకపోతే మనకి మనసులో ఏమనిపిస్తుందంటే ఇలాంటి ఫ్లవర్స్ మన ఇంట్లో ఉంటే బావుంటుంది కదా అనిపిస్తుంది. కానీ మన వాతావరణానికి మనము ఎంత మెయింటైన్ చేసినా కూడా అదైతే సాధ్యమైతే కాదనమాట. చూడండి. గులాబీలు మన దగ్గర గులాబీలకి, వీళ్ళ దగ్గర గులాబీలకైతే చాలా తేడా ఉందసలు. చూడండి. అసలు ఈ కొమ్మ చూడండి. కొమ్మ కొమ్మకో కోటి పువ్వులు అని అంటారు గదా! అలా ఈ కొమ్మ కొమ్మకి చూడండి ఎన్నున్నాయి. ఒక్క అసలు చిన్నగా స్లోగా చూపిస్తాను. స్మెల్ కూడా అండి అసల రోజ్ ఫ్లవరు ఎంత స్మెల్ వస్తది. అంత మంచి స్మెల్ అనమాట. చిన్నగా చూపిస్తాను. చెట్టు వచ్చేసి ఇగో ఇదండి. నేల మీదే ఉంది. ఇది చాలా ఇయర్స్ నుంచి ఉంటుందంట ఈ చెట్టు. దాదాపుగా తను చెప్తున్నాడు. ఒక 3 ఇయర్స్ నుంచి అయితే ఈ చెట్టునైతే ఇలా కట్ చేస్తూ దీన్ని ఇలా క్రీపర్ లాగా పెంచుతున్నారంట. కట్ చేయడం అంటే ఈ బంచ్‌లే కట్ చేస్తారంట. చెట్టు మొత్తం కొమ్మ మొత్తం కట్ చేయరంట. ఇలా క్రీపర్ లాగా కావాలి అంటే ఇప్పుడు ఈ గుత్తి పూలు అయిపోయిన తర్వాత ఈ గుత్తుల్ని కట్ చేస్తారంట. అప్పుడు మళ్ళీ అది క్రీపర్ లాగా వస్తుందంట. చూడండి. అసలు ఇవి మన దగ్గర దొరకవు. మనం అనుకుంటాం గానీ, అసలు కొమ్మ కొమ్మకి ఒక కోటి పువ్వులు అంటారు గదా! మనకి అవి మల్లెపూలతోటి అలా అంటారు కానీ, ఇవి అసలు ఈ గులాబీలు చూడండి ఎలా ఉందో. ఎక్కడో ఫారిన్‌లో కాదండి. వచ్చేసి నేను కూలు మనాలిలోనైతే మనాలిలో చూపిస్తున్నా. కూలు వేరు, మనాలి వేరు. వేరు వేరు ఊర్లు కానీ కలిపి అంటూ ఉంటారంట. చూడండి. అవి వచ్చేసి పింక్ అండ్ వైట్. ఇది వచ్చేసేమో మొత్తము కూడా పింక్ అన్నమాట. మనకి పింక్ మంచి పింక్ అన్నమాట. రెడ్ కూడా కాదు, పింక్. ఇందులో ఇంకొక క్రీపర్ కూడా ఉందండి. చూడండి, మీకు చూస్తే అర్థమైద్ది. ఇది కూడా మంచిగా ఉంటుందంట ఫ్లవరింగ్ అనేది. మొన్నటిదాకా ఫ్లవరింగ్స్ ఉన్నాయంట. చూడండి ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను. ఇగో ఇలా ఉంటాయంట. ఈ ఫ్లవరింగ్ అనేది ఇలా ఉంటాయంట. ఇవి ఇప్పుడు మళ్ళీ ఇవి కట్ చేయటం ఇది కూడా అంతే. ఇది కొమ్మల్ని స్టెమ్స్ అంటే స్టెమ్స్ అన్నిటిని కట్ చేస్తే మళ్ళీ బంచ్ బంచ్‌గా వస్తాయంట. క్రీపర్ లాగే ఉంచుతారంట. లేదు అంటే చెట్టులాగా కూడా చేయొచ్చంట ఈ ఫ్లవర్. ఒక లైట్ ఒకలాంటి మెరూన్ అండ్ పింక్ షేడ్‌లోనైతే ఉంది ఆ ఫ్లవర్. బావుంది గదా! అసలు నాకు ఈ చెట్టు దగ్గర నుంచి నైట్ చీకట్లో వచ్చినప్పుడు గూడా అసలు చెట్టుని టచ్ చేశాను. మామూలుగా అయితే మనం టచ్ చేయకూడదు గదా నైట్ పూట. అయినా నేను టచ్ చేశా ఈ చెట్టుని. అంత బావుందనమాట. నా చేతులతోటి ఈ పూలను పట్టుకోవడం అనేది నేనైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నాకు చెట్లంటే అంత ఇష్టము. ఫ్లవరింగ్స్ అంటే బాగా ఇష్టము. అందులో గులాబీలంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఇదంతా కూడా చెట్టేనండి. గులాబీల చెట్టే.
ఇది యాపిల్ చెట్టు అంటండి. యాపిల్ ఇప్పుడైతే ఇది కాయల తరుణం అయిపోయిందంట. 1 మంత్ క్రితము మొత్తం ప్రూమింగ్ చేశారంట. యాపిల్ కూడా అంతేనంట, కట్ చేస్తారంట. ఇలా కొత్తగా స్టెమ్స్ వచ్చేసి మళ్ళీ ఇవి కొన్ని చోట్ల అయితే పిందెలు ఉన్నాయి. నేను వచ్చేటప్పుడు చూశాను. నేను వచ్చే సీమ్లాకి వెళ్ళినప్పుడు అక్కడైతే పిందెలు ఏమైనా ఉంటాయేమో చూపిస్తాను. ఇంకొక 2 మంత్స్ 3 మంత్స్ అయితే మంచిగా యాపిల్స్ రెడీ అవుతాయంట. కానీ మనకి పిల్లలకి ఇప్పుడే హాలిడేస్ కాబట్టి మేము ఇప్పుడే వచ్చాము. ఇప్పుడే ఇలా ఉంది. మనం ఎక్కువ సమ్మర్లోనే వస్తాం కదా, మన దగ్గర సమ్మర్లోనే ఇలా రావడానికి ఇష్టపడతాము. సమ్మర్ పిల్లలకి హాలిడేస్ ఉంటాయి. చూడండి అసలు ఈ ఫ్లవర్స్, అసలు ఒక్కొక్క ఫ్లవర్ పట్టుకొని నాకు అట్లా చేతులతో అలా టచ్ చేస్తూ వీడియో తీయాలని అయితే అనిపిస్తుంది. మీకు లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, మీరైతే చూసేయండి హ్యాపీగా. నాలాగే మీరు కూడా ఎంజాయ్ చేయండి. నా కళ్ళే మీ కళ్ళు అనుకోండి, మీ కళ్ళతో చూస్తున్నాను అనుకొని మీరైతే నాలాగా గార్డెనింగ్స్, చెట్లు, పూలు అని అందరూ ఇష్టపడతారండి మ్యాక్సిమము. ఇష్టపడే వాళ్ళ కోసం అయితే నేను ఇష్టంగా ఈ వీడియో చేస్తున్నాను. వీడియో లెంత్ ఎక్కువైనా పర్వాలేదని చెప్పేసి ఒక మంచి వీడియో అయితే చేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ 2 మంత్స్లో వచ్చే ఫ్లవరింగ్స్ అంటండి. ఇవన్నీ కట్ చేశారంట మొన్ననే. ఎందుకు అంటే నేను గార్డెన్ అతను ఇక్కడ ఉంటే ఇందాక అడిగాను అనమాట. అతను చెప్పాడు ఇవి కూడా అసలు బంచ్ లాగా వస్తుంది. ఇవైతే కొన్ని చోట్ల ఫ్లవరింగ్ కూడా ఉన్నాయి. నేను మనకి అక్కడక్కడ నేను ఇంకా చూపిస్తాను కదా, అప్పుడైతే చూపిస్తాను. అసలు ఇది కదండి అసలు జీవితం అంటే అనిపిస్తుంది. చూడండి ఈ పువ్వు చూడండి, పింక్ కలరు గులాబీ అనమాట. ఇంత పెద్దగా ఉంది అసలు. పింక్, సారీ అండి పింక్ కదా, ఆరెంజ్ అనమాట. ఇది థిక్ ఆరెంజ్ అని కూడా చెప్పడానికి లేదండి, ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ మన దగ్గర ఉంటుంది కాకపోతే ఇంత పెద్దగా ఉంటుంది. మనదేమో థిక్ ఆరెంజ్లో ఉంటుంది మనది. అదే గోల్డ్ స్పాట్ కలర్ అంటారు కదా, ఆరెంజ్లో ఉంటుంది. ఈ ఆరెంజ్ వేరే షేడ్లో ఉంది. ఈ బంచ్కి ఎన్ని ఉంటాయో చూడండి. ఇది హైబ్రిడ్ గులాబీ చూడండి, హైబ్రిడ్ గులాబీ. మనకి నాటు గులాబీలకే మనకి బంచ్ చూస్తాము, అలాంటిది అసలు ఈ లీఫ్ చూడండి ఎంత బాగుందో. ఈ లీఫ్ చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. మనకి చెట్టు స్ట్రాంగ్గా ఉందని చెప్పడానికి ఒక్క లీఫ్ చాలన్నమాట. ఒక్క లీఫ్ చూస్తేనే ఈ చెట్టు ఎంత స్ట్రాంగ్గా ఉందని చెప్పొచ్చు. ఏదో మొక్కల గురించి కొంచెం అనుభవం ఉండటం వల్ల చెప్తున్నానండి. ఈ బంచ్ ఎంత బాగుందో అసలు. ఒక్క బంచ్కి నాకు తెలిసి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 మొగ్గలున్నాయి. ఈ కొమ్మనైతే అసలు చూడండి 13 మొగ్గలు ఉన్నాయండి. ఈ కొమ్మకి 13 ఉన్నాయి. కావాలంటే మీరు కౌంట్ చేసుకోండి. 13 మొగ్గలు ఉన్నాయన్నమాట. మొగ్గ వచ్చేసి ఇలా ఉంది, ఇంత పెద్దగా ఉంది మొగ్గే, ఇంత పెద్దగా ఉంది. కొంచెం విచ్చినాక ఇలా ఉంది, పూర్తిగా విచ్చినాక ఇలా ఉంది. చూడండి చెట్టు అయితే చాలా చిన్నగా ఉంది, మట్టిలోనే ఉంది. ఇక్కడ మట్టి కూడా చాలా నల్ల మట్టే కానండి, ఇది మట్టిలో అనేది మనకి రాళ్ళు అలాంటివి ఏమీ ఉండకుండా ట్రాన్స్పరెంట్గా, అంటే మనకి ఇసుకలాగా ఉంది మట్టి, అందుకనే ఇంత బాగా వస్తున్నాయి. మట్టి కూడా మనకి సాయిల్ అనేది కూడా మనకి చాలా ఇదిగా ఉండాలండి, ఉంటేనే మనకు వస్తాయి. బంతి పువ్వు నార్లు కూడా ఇప్పుడే జల్లేశారు. ఇంకొక 2 మంత్స్ అయితే ఇక్కడ బంతి పూలు కూడా స్టార్ట్ అయిపోతాయంట. చూడండి బంతి పూలు 2 మంత్స్ కూడా కాదు, 1 మంత్ ఏనంటే. ఆల్రెడీ ఇవి చిన్న చిన్న మొగ్గలు కూడా వచ్చేసాయి బంతి పూలు. ఇంకొక 1 మంత్ అయితే వచ్చేస్తాయంట బంతి పూలు. ఇక్కడైతే యాపిల్ చెట్టుకి పిందెలు ఉన్నాయండి, చూపిస్తాను. యాపిల్ చెట్టుకి పిందెలు ఉన్నాయి. మన యాపిల్ పేరు కాయలు ఉంటాయి కదా, అలా అయితే ఉన్నాయి. కానీ ఇవి పిందెలంట. సారీ అండి, ఇవి నేను చేయి టచ్ చేయగానే ఈ కాయ అయితే నా చేతికి వచ్చేసింది. చాలా వీక్గానే ఉన్నాయి కాయ, ఇలా పట్టుకోగానే చేతికి వచ్చేసాయి. ఇవి పిందెలు అంట, యాపిల్ పిందెలు. ఇంకా 2-3 మంత్స్ అయితే యాపిల్స్ మంచిగా అప్పుడు తెంపుకొని తినడానికి రెడీ అవుతాయంట. ఆ టైంలోనైతే మనం హ్యాపీగా తెంపేసుకొని కూడా తినొచ్చంట. చూడండి, పిందెగా ఉన్నప్పుడు యాపిల్ పిందండి. కాయను తెంపలేకపోయినా పిందెనైతే తెంపగలిగాను. చూడండి, యాపిల్ పిందె అనమాట ఇది. మనకి కాయలు బాగా పెద్దవైన తర్వాత ఇవైతే మనకి వచ్చేసి యాపిల్ చాలా మంచిగా పింకిష్లో ఉంటుందంట, మెరూన్ పింక్లో ఉంటుందంట యాపిల్. ఆరెంజ్ కలరు వేరండి, ఈ ఆరెంజ్ కలర్ వేరనమాట. చూడండి అసలు ఈ ఫ్లవర్ చూడండి ఎంత ఉందో, ఇది ఒక్క ఫ్లవరే ఇంత ఉంది చూడండి. నా కళ్ళతోటి కాదండి, మీ కళ్ళకు కూడా చూపిస్తున్నాను. మొగ్గండి ఇది. ఇదేమో బాగా విచ్చుకున్న ఫ్లవర్, ఇది వచ్చేసేమో ఇప్పుడు విచ్చుకున్నది అనమాట. ఇదేమో మొగ్గ, ఇంకొక మొగ్గు ఉంది. ఇలాంటివి అయితే మనము ఫొటోస్లలో బంధించాలి, కెమెరాలో బంధించాలండి. ఎప్పుడైనా ఇలాంటి మనకి ఎక్కడ కనిపించినా కూడా వదులుకోవద్దు. ఇక్కడ వచ్చేసి వైట్ గులాబీ వేశారు. వైట్ కూడా చాలా పెద్దదే అనమాట. ఇక్కడ ఫ్లవర్స్ పెద్దగానే ఉంటాయి, చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, చిట్టి చిట్టి ఫ్లవర్స్ పెద్దవి ఉన్నాయన్నమాట. ఇది వైట్. వైట్ వచ్చేసి ఇలా ఒక 5 అయితే ఉన్నాయండి. ఒక ఫ్లవర్ ఇచ్చింది మొగ్గలాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవైతే ఫ్లవర్స్ విచ్చుతున్నాయి, మొగ్గ ఫ్లవర్స్ వైట్ అన్నమాట. చూడండి, ఈ బంచ్కి అయితే 5 ఉన్నాయి. ఒకటైతే లైట్గా విచ్చుకుంది, ఇంకా 5, ఇంకా 4 మొగ్గలు ఉన్నాయి. లోపలికి అయితే వెళ్ళిపోదామండి. కిచెన్ లోపల నుంచి నేను లోపలికి అయితే, అది బెడ్రూమ్లో నుంచి వచ్చాం కదా, ఇందాక కిచెన్ చూపించాను. ఇక్కడ కింద అంతా ఇలా గార్డెనింగ్ ఉంటుంది కింద. మనకు అన్నీ ఎక్కడికక్కడికి ఇలా లాక్స్ చేసుకోవచ్చు, తాళాలు పెట్టుకోకపోయినా పర్వాలేదు, గడిలు ఇచ్చారు ఇలా. ఇప్పుడు బెడ్రూమ్స్ అయితే చూపించేస్తాను. ఇవి మెట్లు అన్నమాట. ఇవి బెడ్రూమ్స్కి వెళ్ళేవి. ఇవి పిల్లల బెడ్రూమ్కి వెళ్ళే మెట్లు. ఇది మా బెడ్రూమ్ అండి. ఇది అత్తగారు వాళ్ళ బెడ్రూమ్. మాకు ఇది బాల్కనీ కూడా ఇచ్చాడు ఇటు ఒకటి.